మేషరాశివారు వారు మాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్వని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి అవ్వడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చే లే లో ఆ అక్షరాల వార్త మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి భగవానుడు వీరికి రాశిలోనే కుజుడు ఉండడం కుజుడు స్వక్షత్రకారకుడు అవ్వడం అంటే ఒక రకమైనటువంటి మేషలగ్నం వారికి మేషరాశి వారికి ఒక మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి కుజుడు అక్కడ ఉండను కుజదోషం ఉండినను పెద్దగా మేషరాశి వారికి అది వర్తించదు కనుక రుణ సమస్యలు తొలగిపోవడం భూములు క్రయ విక్రయాలు యోగించడం వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఉన్నత స్థితికి వెళ్ళాలని మీ యొక్క ఆలోచన ఉండడము మీరు ఏదైతే ఒక ప్రణాళిక రచించారో ప్రణాళికాబద్ధమైన జీవితాన్ని పొందడంలో క్రమశిక్షణ వలన అద్భుతమైన జీవితం మీకు సొంతం కాబోతుంది ధన వాకు కుటుంబ స్థానంలో వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మికత చింతన సంపాదించిన కొద్దిపాటి దానంలో ధనంలో పశువులకు కానీ పక్షులకు కానీ పేదవారికి కానీ ఆధ్యాత్మిక తీర్థయాత్రలు చెయ్యాలి అనేటువంటి మీ కోరిక నెరవేరబోతుంది అలాగా తృతీయంలో ఏడాది తర్వాత మిథున రాశిలో రవి భగవానుడు శుక్ర భగవాన్తో సంచారం చేయడం వలన ఓపిక పట్టుదల సహనం సమన్వయంగా ఉండగలిగితే అండదమ్ముళ్ళ నుంచి అక్కా చెల్లెల నుంచి పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు దగ్గర నుంచి మీకు రావాచరే షేర్లు కానీ పెట్టుబడులు కానీ ఆదాయంగా వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉంటూ ప్రతి విషయాన్ని గమనిస్తూ క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడగలిగితే మీకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి ఆరంభ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల అన్ని రాసులతో పోల్చుకుంటే మేషరాశి జాతకులు చాలా ముందు వరుసలో ఉంటారు ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అందులో విషయం నిజం ఎంత ధర్మం ఎంత అధర్మం ఎంత అది వ్యక్తిగతమైన ఆలోచనకు చేస్తున్నాడా స్వలాభం కోసం మాట్లాడుతున్నారని ముందే ఊహించి చెప్పే శక్తి మేషరాశి వరకు ఉంటుంది కనుక మీ మనసు ఏం చెప్తే మీరు ఆ మాట వినండి అద్భుతమైన సమయాన్ని ధనాన్ని వృధా కాకుండా చూసుకుని మానవ ప్రయత్నం చేయండి లాభస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ధర్మబద్ధమైన జీవితాన్ని పొందండి ఉన్నతమైన జీవితానికి స్వాగతం పలకండి వ్యయంలో రాహు ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు అంతర్గత విషయాలను మూడో వ్యక్తులతో చర్చించవద్దు అనేక రకాలమైన కార్యక్రమాల్లో అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి గ్రహ గమనాలు ఉన్నప్పుడు ఈ యొక్క జ్యేష్ఠమాస అమావాస్య అందులో విశేషమైనటువంటి శుక్రవారం అంటే శుక్రవారానికి అధిపతి భగవానుడు లక్ష్మి అమ్మవారిని పూజ చేస్తూ ఉంటాం అందులో ఆరుద్ర నక్షత్రం రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉండబడిన విషయం కనుక వీలైనంత వరకు బిల్వదల వృక్షం దగ్గర ఒక చెమ్ము నీళ్ళు పోసి పసుపు కుంకుమ గంధ అక్షంతలు వేసి ఒక దీపాన్ని వెలిగించగలిగినట్లయితే సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుడు ఆ వృక్షంలో ఉండడం వలన మీకు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలను కూడా తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా అలాగ హోటల్ వ్యాపారాలు సాఫ్ట్వేర్ రంగం వారు వ్యవసాయ సోదరి సోదరీ మణులు ఇది మనకు వర్షాకాలం అవ్వడం వలన వీలైనంత వరకు వర్షం కానీ గాలి వీచినప్పుడు కానీ పాడుబడ్డ భవనాల దగ్గర కానీ రేకుల షెడ్డు కింద కానీ వృక్షాల కింద ఉండకుండా ప్రయత్నం చేయండి ఎందుకనగా ఈ సంవత్సరం అధిపతి కూడా రాజు కుజుడే అవ్వడం ఈ రాష్ట్రాధిపతి కుజుడే అవ్వడం వలన పిడుగుతో కూడుకున్నటువంటి వాహన ప్రమాదాలు జలగండాలు కొద్దిపాటి స్వల్పంగా పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి పిడుగులు పడేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది तस्मा जागर्ता